నమస్తే, ఇదే నిజం టీవీకి స్వాగతం. పొద్దు పొద్దుగల భయంకరమైన నిజం పట్టుకొచ్చిన. ఇక మీరు చింతపడాల్సిన అవసరం లేదు, ఇక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇకపై మీకు రేషన్ కార్డులు వస్తాయి. ఈ రేషన్ కార్డులు మా రేవంత్ అన్న ఇక ఇస్తామని చెప్పి ఫైల్ మీద సంతకం పెట్టిండు, ఈ ఒక డేట్ పెట్టిండు. ఆ డేట్ నాడు హండ్రెడ్ పర్సెంట్ మీకు రేషన్ కార్డు ఇస్తామని చెప్పి ప్రకటించిండు. ఇంకోటి ఏంటంటే రేషన్ కార్డు మీద క్యుఅర్ కోడ్ ఇస్తాడట. క్యుఅర్ కోడ్ వేసి దాన్ని పింకు రంగుల పింకు పింకు రంగుల దాన్ని ఇస్తా అని చెప్పి అంటున్నాడు. ఆయనకు నిజంగా ప్రభుత్వంలో ఉన్నా కానీ ప్రతిపక్షం మీద కూడా అంత అంతో ఇంతో ప్రేమ ఉన్నట్టున్నది. వాళ్ళది ఇంత కలిపి పింకు రంగు కలిపి ఇస్తానంటే నిజంగా ప్రతిపక్షం మీద ఇంత ప్రేమే ఉన్నట్టున్నది రేవంత్ అన్నకు. సరే చూద్దాం అసలు ఏంటిదో చూద్దాం, ఈ రేషన్ కార్డు ముచ్చట ఏందో మంచిగా చూద్దాం. పొద్దు పొద్దుగాల మంచిగా ఇదే నిజం టీవీ నుంచి భయంకరమైన నిజం పట్టుకొచ్చిన. ఇది నిజంగా మీరు భయపడతారా లేదంటే చదువుతారా, స్కిప్ చేయకుండా చూస్తారా, ఇంకెవరికన్నా షేర్ చేస్తారా అనేది ఇక మీ ఇష్టం అన్న. నేను చెప్పేది నేను చెప్తానా. ఉగాది నుంచి కొత్తవి పంపిణీ, దశల వారీగా మిగతా వారికి ఏర్పాటు చేస్తున్న సర్కార్. ఇక మా రేవంత్ అన్న సర్కార్ నేను ముందునే చెప్పినాం, ఉగాదికి డేట్ పెట్టినాం. ఇక ఇది పక్కా డేట్. ఇక ఈ డేట్ను విస్మరించేది లేదు. ఈ డేట్ను ముందు దాన్ని షెడ్యూల్ పెట్టేది లేదు. ఈ ఉగాది నాడు మాత్రం దశల వారీగా రేషన్ కార్డులు బరాబర్ ఇస్తాం. కానీ ఇందులో ఏం చేస్తాము అంటే ఇంకొకటి ఉన్నది. ఇందులో ఏం చేసేది ఉన్నదంటే ఒక్కటి ప్రధానంగా మేము దాని వెనుక క్యుఅర్ కోడ్ ఇస్తాం. క్యుఅర్ కోడ్ ఇస్తే మీరు ఎక్కడికి రేషన్ కార్డు పట్టకపోయినా కానీ దాన్ని క్యుఅర్ స్కాన్ చేస్తే మీ ఫోటోలతో సహా మొత్తం బయటపడుతుంది. ఇక రెండోది పింక్ కలర్లో ఇస్తాం రేషన్ కార్డు. ఇక మేము పింక్ కలర్ రేషన్ కార్డు ఇస్తే అటు మీకు మంచిగా ఎర్రగా అవపడుతుంది. ఎక్కడికైనా వేరే కింద అయినా కింద అయినా పడ్డా కానీ మీకు మంచిగా ఎర్రగా అవపడుతుంది, దాన్ని తెచ్చుకునేటట్టు ఉంటుంది. ఇక అంతో ఇంతో ఇక వేరే దానికి సంబంధించిన అది కూడా కలుస్తుంది, కలర్ కూడా కలుస్తుంది కాబట్టి మంచిగా ఉంటుంది. ఇక ఇంకొకటి ఏంటంటే మేము పెట్టే కాడ కొన్ని ఫోటోలు పెడతాం. ఎవరెవరి ఫోటోలు అంటే మంత్రులై కొన్ని మంత్రుల ఫోటోలు పెడతాం. ఫస్ట్ ఫస్ట్ మా సీఎం గారు ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో ఆయన ఫోటో మూల సైడు ఎటు మూలకు పెట్టి మంచిగా పెద్దగా పెడతాం, ఏర్పడతాటు పెట్టి. మళ్ళా ఇంకెవరు అంటే ఈ సివిల్ సప్లై శాఖ మంత్రి ఉన్నాడు కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో కూడా పెడతాం. అంటే డబ్బా లెక్క కార్డు ఉంటే ఇటో పక్క ఇటో పక్క రెండు ఫోటోలు పెట్టి కింద మీ పేర్లు ఇచ్చి వెనక పక్క క్యుఅర్ ఇచ్చి మొత్తం దాన్ని సెట్ చేస్తాం. అసలు దీనికి మా ప్రభుత్వం ఎంత ఖర్చు పెడుతుందంటే దబ్బర్ దగ్గర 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 ఒక రేషన్ కార్డుకు ఆరు వందల రూపాయలు అవుతుంది. ఆరు వందల రూపాయలు అయినా కూడా మీకు రేషన్ కార్డులు ఇవ్వడానికి మా రేవంత్ అన్న ఆహార నిమిషాలు కష్టపడతా ఉన్నాడు.
ప్రజలు దీన్ని గుర్తించుకోవాలి. గుర్తించుకొని ఈ రేషన్ కార్డు ఏదైతే ఉన్నదో మీరు అస్సలే బాధపడొద్దు. బాధపడి మీరు నిజంగా మీ గుండెలలో ఉన్న బాధను అన్ననే ఉంచుకోరి. ఇక రేషన్ కార్డులు అయితే మీకు మేము ఇస్తాం కంపల్సరిగా. మా రేవంత్ అన్న హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా అని చెప్తాండు. ఎప్పటికైనా ఇస్తాడు. ఈ ఉగాదికి కొన్ని ఇస్తాడు, మన తర్వాత కొన్ని ఇస్తాడు. ఎప్పటికైనా ప్రజల కోసమే మేము పనిచేస్తాం కాబట్టి, ఇది మా ప్రజాపాలన కాబట్టి కంపల్సరిగా మా అన్న మీకు రేషన్ కార్డులు ఇస్తా అన్న మాట మాత్రం తప్పని తప్పడు. నారు నూరైనా నూరు నూట యాభై అయినా మీకు రేషన్ కార్డులు కొత్తగా పెళ్ళైన వాళ్ళకు, డిలీట్ చేసుకున్న వాళ్ళకు అన్నంచి, అట్లే ఇదివరకు రేషన్ కార్డు లేకుండా ఉన్న వాళ్ళకు తప్పకుండా రేషన్ కార్డు మేము ఇస్తాము అని ప్రకటించినాం. బరాబరి ఉగాది రోజు రేషన్ కార్డులు ఇస్తాం. ఇది ఫైనల్ డేట్. ఇక ఒక్కసారి మమ్మల్ని నమ్ముర్రి, ఇంకొకసారి నమ్ముర్రి, అంతే. ఇక ఎక్కువ నమ్మకుర్రి, కానీ ఇంకొకసారి నమ్ముర్రి. నమ్మితే బరాబరి మీకు మేము రేషన్ కార్డులు ఇస్తాం. ఇది అసలు ముచ్చట. ఇక ఇందులో చెప్పినట్టు మీకు ఇక చెప్పాను అనుకుంటా నేను. ఇది పింక్ కలర్లో వస్తుంది, దాని వెనక క్యూఆర్ వస్తుంది, ఇక దాని మంత్రుల ఫోటోలు వస్తాయి. ఇక ఇక రేషన్ కార్డు అంటే ఇక గంతులే ఉంటుంది. ఇక దానికి వెనక పక్క ముందు పక్క ఏముంటుంది, మీ పేర్లు వస్తాయి. ఇక ఎవరైతే ఉన్నారో మహిళ, ఇంటికి మహిళ ఉంటుంది కదా, మహిళకు ఇంత సంతకం వస్తుంది. ఆమె వాళ్ళ కొడుకుల బిడ్డల భర్తల పేర్లు అందులో రాసి మీకు పీవీసీ కార్డు లెక్క పంపిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం మేము. ఇది మా సర్కారు యొక్క ఆలోచన, రేషన్ కార్డుల యొక్క విధానం ఇది. ప్రతి ఒక్కరు దీన్ని గమనించగలరు. గమనించి మా ప్రభుత్వానికి, మా అన్నయ్యకు, మా రేవంత్ అన్నకు కంపల్సరీగా జర్ర సపోర్ట్ చేయగలరని మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ ఛానల్ ద్వారా, ఇదే నిజం ఛానల్ ద్వారా మేము ఆశిస్తూ ఉన్నాం.